హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇక్కడ చూడండి, ఈ ఏంటో తెలుసా? వేప పుల్లలు. అవును, నేను మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళకి వచ్చాను బర్త్డే సెలబ్రేషన్స్కి, మా మేనగోడల బర్త్డే సెలబ్రేషన్స్కి. బట్ అక్కడ నేను బ్రష్లు మర్చిపోయాను. నేను మా పాప వేప పుల్ల తీసుకుని పళ్ళు తోముకుంటున్నాం. నేనైతే చిన్నప్పుడు తోముకునేదాన్ని వేప పుల్లతో. ఎన్ని ఇయర్స్ అయిపోయిందంటే ఇలా వేప పుల్లతో పళ్ళు తోముకున్నాను. ఒక్క నిమిషం, ఇదిగోండి నవలేస్తున్నాను. డైరెక్ట్గా నవలేస్తుంటే చేదు వెళ్ళినా నోట్లోకి మంచిది, పళ్ళకి చాలా మంచిది. ఇప్పట్లో అందరూ అట్లీస్ట్ వారానికి ఒకసారి వేప పుల్ల దొరికితే వేప పుల్లతో తోముకోండి, చాలా మంచిది. ఓకేనా? ఇదైతే నాకు భలే ఫన్నీగా అనిపించింది, నాకు child hood memories గుర్తుకొచ్చాయి. ఓకేనా? ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. యాప్ పుల్ల మాత్రం ట్రై చేయండి. బాయ్. అయిపోయిందా?